ఎంతమంది వస్తారు ఇవన్నీ, ఎంతమంది వస్తారు ఇవన్నీ.
హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? మా బాబు పుట్టినాక మేము అందరం కలిసి సెలబ్రేట్ చేసుకునే first festival ఇది. కాకపోతే మా ఇంట్లో జరుపుకోవట్లేదు, మేము వేరే ప్లేస్కి ట్రావెల్ చేస్తున్నాము. అంతకుముందు మేమిద్దరం ఎటైనా వెళ్ళాలి అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ 9 o'clockకి వెళ్ళాలనుకుంటే 8కి లేచే వాళ్ళము. హాఫ్ అన్ అవర్లో ఇద్దరం రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయే వాళ్ళము. బట్ ఈరోజు మేము 12కి స్టార్ట్ అవ్వాలి, కానీ 8 o'clockకి లేచినా కూడా రెడీ అవ్వలేకపోయినాము. సో అట్లుంది లైఫ్ ఇప్పుడు ప్రస్తుతానికి. పాలియాలా అట్లా చెప్తున్నాడు యాటిట్యూడ్తో.
అక్కడ బోల్టన్లో ఉన్న క్రౌడ్ని ఎంతమంది వస్తారు ఇవన్నీ, ఎంతమంది వస్తారు ఇవన్నీ నార్మల్ క్యాల్కులేట్ చేసుకుంటే.
నాకు స్టూడెంట్ హాలిడేస్లో ఉన్నప్పుడు నేను స్టార్ట్ చేశానన్న, సమ్మర్ హాలిడేస్ అప్పుడు నేను స్టార్ట్ చేసిన ఫస్ట్ మంత్ నాకు సేల్ ఎంత అనుకుంటున్నారన్న మీరు?
ఏంటి
అంటే ఒక యావరేజ్గా ఆ కిచెన్కి దాన్ని చూసి మీరు ఎంత అనుకుంటున్నారు?
మంత్.
ఎవరైతే వినాయకుడు పూజ చేస్తున్నారో వాళ్ళకి చిన్న క్లౌడ్ కిచెన్ ఉందన్నమాట. సో అది చూద్దామని వచ్చామేమో మా friends. So this is the cloud kitchen,
I take this one first.
the product of Andhra అని బర్మింగ్హామ్లో. అది చూద్దామని వచ్చినాము. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము పూజ జరిగే ప్లేస్కి. ఇక్కడ మంచిగా నిద్రపోయిండు కార్లో. నాకు ఎవరో చెప్పారు, కార్లో డ్రైవ్ మన మూవింగ్లో ఉన్నప్పుడు వీళ్ళకి పొట్టలో ఉన్నప్పుడు ఎలాంటి సౌండ్ వస్తుందో అలాంటి సౌండ్ అంట అది. సో అందుకని ప్రశాంతంగా నిద్రపోతారంట ఇట్లా బయట కార్ డ్రైవింగ్లో మూవింగ్లో ఉన్నప్పుడు. ఇప్పుడు బయటికి తీసుకెళ్తే మంచిగా పండుకుంటాడు. ఇప్పుడు అసలు లేవని కూడా లేస్తలేడు, ఇంట్లోనే క్యా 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 అని ఏడవడం. ఏం చేస్తున్నావు? ఓ my God daddy. అంతకుముందు ఏం ఉండపోయే చేతిలో, ఇప్పుడు ఇవి బ్యాగ్. This boy. నాకు డెలివరీ అయిన తర్వాతకి ఎక్కడికి పోలేదు మేము, ఇంట్లోనే ఉంటూ అసలు ఎవరిని చూడకుండా కంప్లీట్గా వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటూ లైఫ్ ఫుల్ బిజీ బిజీగా ఫుల్ ప్యాక్డ్గా అనిపించేది. ఇండియాలో అయితే చూడ్డానికి వస్తారు కనీసము, మేము ఇక్కడ ఎవరిని అంటే లైక్ మనకు తెలిసిన వాళ్ళే తక్కువ మంది ఉంటారు. అండ్ వాడికి వ్యాక్సినేషన్స్ కూడా బల్లేదు, ఎటైనా తీసుకెళ్తే సేఫ్ కాదని చెప్పేసి మేము కూడా ఎటు ట్రావెల్ చేయలేదన్నమాట. బట్ నాకు ఈ ఇన్విటేషన్ రాగానే వెంటనే వెళ్దామని చెప్పేసి హర్షని రిక్వెస్ట్ చేసిన. హర్ష వద్దనడము, వ్యాక్సినేషన్స్ బల్లేదు కదా అని. కాకపోతే ఇంకా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్లో ట్రావెల్ చేస్తే సేఫ్ కాదని చెప్తే పాపం వాళ్ళే వచ్చి తీసుకొచ్చారనమాట మమ్మల్ని ఇక్కడికి. బయటికి అయితే వచ్చినాం కానీ నాకు ఫుల్ టెన్షన్ అవుతుండే అనమాట. హర్ష వద్దంటుంటే తీసుకొని వచ్చిన, వాడు ఎట్లా చేస్తాడో, ఏడుస్తాడో, లేకపోతే ఏమన్నా ప్రాబ్లం అయిద్దేమో మాకు అని చెప్పేసి ఫుల్ టెన్షన్ పడుతుండే. కాకపోతే వచ్చినాక మస్తు హ్యాపీగా అనిపించింది. పూజ సూపర్గా జరిగింది. అండ్ ఇక్కడ తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట ఈ అపార్ట్మెంట్స్లో. అందరు కలిసి మంచిగా విష్ చేయడము అండ్ వాడిని ఆడిపించడము మస్తు హ్యాపీగా అనిపించింది.
ప్రీతం ఇప్పుడు స్వామివారికి అయ్యకం గృహేణ దేవ సర్వజ్ఞ భక్తానామిష్టదాయ.
బిఫోర్ బేబీ లైఫ్ అంతా డిఫరెంట్గా ఉండేది. మేమిద్దరమే అన్నట్టు మా ఇద్దరు కంపెనీ మేము ఎంజాయ్ చేసేవాళ్ళము. బట్ ఇప్పుడు వాడు పుట్టిన తర్వాతకి మేము ఎక్కువ మందిని మీట్ అవ్వాలి అని అనుకుంటున్నాము. అండ్ ఫెస్టివల్స్ అన్నీ సెలబ్రేట్ చేసుకోవాలి, మన కల్చర్ వాడికి అలవాటు చేయాలి, చాలా మందితో వాడు పెరగాలి అని థాట్ మాలో వచ్చిందనమాట. ఇక్కడికి వచ్చినాక ఇంకా అది ఇంక ఎక్కువ అయిపోయింది. అందరు చుట్టూ ఉన్నప్పుడు వాడు హ్యాపీగా ఫీల్ అయ్యిండు, చాలా బాగా ఎంజాయ్ చేసిండు అనమాట. మాకు ఆ వర్రీ స్టార్ట్ అయింది, అమ్మ యూకేలోనే ఉంటే అసలు వాడు ఎట్లా పెరుగుతాడో ఎవరు లేకుండా అని చెప్పేసి హర్ష టెన్షన్ పడుతూ ఉన్నాడు అనమాట ఇప్పటికి కూడా.
చూస్తున్నాడు వాడు.
ఆడుకుంటా. అండికా బేబీ చూస్తున్నాడు, అందరు తుడుచుకుంటుండు. అబ్బో.
ముద్దు నీకు?
నీకు బాగుందిరా.
అందరూ
అందరు
మీరే ఓన్లీ మీ ఇంటికే.
ఓన్లీ నువ్వే అడాప్ట్ చేసుకుంటా అన్నావు కదా.
ఓన్లీ నీకే ఇంకా.
ఓన్లీ నీకే, మీ మమ్మీకి కూడా కాదు.
నువ్వు ఎత్తుకుంటావా?
నువ్వే చూసుకోవాలి ఇక బేబీని.
బబ్బీ నువ్వు ఎట్లా ఎత్తుకుంటావు?
నేను పట్టుకుంటా.
ఇక్కడ ఇక్కడ కూర్చుంటాడు.
ఓకే.
ఇక్కడ కూర్చో మమ్మీ.
బబ్బీ నీకు ఎంత పెద్ద బాధ్యతలు వచ్చేస్తాయినా అప్పుడే.
అప్పుడే అడాప్ట్ చేసుకున్నాడు బేబీని.
3 ఇయర్స్ అబ్బాయి ఎట్లా?
కొంచెం 1 ఇయర్ కాబట్టి పర్లేదు లేవు మా.
ఆహా, చిన్న పుట్టినప్పుడే
అవునా?
పాస్వర్డ్ తెలుసా? కాదు. US open 2024.
Babbi ఏం చేస్తున్నావు? ఇంటికి తీసుకెళ్తావా?
బాగుందా?
మమ్మీ చాలా
ఒక ఫోటో తీయరు.
ఉమా తొందరగా.
నవ్వుతున్నావేరా? ఎంజాయ్ చేస్తుండు వీడు అందరి దగ్గర.
ఎత్తుకోమన్నాడు, ఎత్తుకున్నాడు. మమ్మీ నాకు జోజోస్, నేను ఇక్కడ పంచుకుంటాను. చూడు ఇక్కడ చూడు.
మమ్మీ చిన్న తొల్ల.
నీకు కావాలా బబ్బీ? చిన్న బేబీ కావాలి నీకు?
ఎంజాయ్ చేస్తుండు వీడు అందరి దగ్గర.
బబ్బీ కావాలా?
ఇంకా ఉంది.
ఇంకా ఉండియాలా? నవ్వుతుండు. బేబీకి కూడా నచ్చింది నీ దగ్గర ఉండి.
నీకు కావాలా? ఇంట్లో కావాలా?
ఇంకా కావాలి.
మమ్మీ.
ఎంత బాగా ఆడుకుంటున్నాడు వీడు ఈరోజు. ఎంతమంది కనిపించేసరికి పండగ చేసుకుంటుండు. ఓ కోతి, ఓ కోతి, చిన్న కోతి.
అక్క ఉన్నాడక్క అసలు భలేగా.
అదే కదా, అసలు ఏడవట్లేదు. వాళ్ళనే చూస్తుండ పిల్లల్ని.
బబ్బీ కోసం వెతుకుతున్నాడేమో.
ఏం చేస్తారు వాళ్ళు? ఆగు, ఆగు.
కళ్యాణ్ కళ్యాణ్ నువ్వు చాలా అల్లరి
ఏడుస్తుండు ఇక బేబీ ఏడుస్తుండు.
Baby Manish.
Okay baby.
హ్యాపీగా ఉన్నాడు.
హ్యాపీగా ఉన్నాడు. జంప్ చేయకు నాన్న.
జంప్ చేయి. కూర్చో కూర్చో.
ఒక పర్ఫెక్ట్ వెల్ స్పెంట్ డే అని చెప్పొచ్చు. పొద్దున్నే మంచిగా లేచి రెడీ అయిపోయి ఇక్కడికి వచ్చిన తర్వాతకి పూజ అయిపోయిన తర్వాతకి మంచి ఫుడ్ తిని అందరితో కలిసి మాట్లాడి అందరి ఇంటికి వెళ్ళాం అనమాట. సో అక్కడ టీ తాగి మంచిగా మాట్లాడుతూ, బయట వర్షం పడుతుంది, సో మంచి మంచి వేడి టీ, ఉస్మానియా బిస్కెట్స్ చేసి ఇచ్చారు. మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ టీ తాగి వాళ్ళు ఇంకా అక్కడే ఉండమని రిక్వెస్ట్ చేసారనమాట. సో చీకటి అయింది కదా వెళ్ళడం ఎందుకని, కాకపోతే ఫస్ట్ టైం వాడిని బయటికి తీసుకొచ్చినాము. సో ఆల్రెడీ కొంచెం చిరాకుగా ఉండి ఉంటుంది వాడికి. మా హౌస్ అంటే అలవాటు అయిపోయింది వాడికి ఒక రొటీన్, బయట ఇట్లా రావడమే ఫస్ట్ టైము. సో మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయిద్దేమో అని చెప్పేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయినాము. అండ్ వినాయకుల్ని 3 లేకపోతే 5 వినాయకుల్ని చూస్తే మంచిది అంటారు కదా, సో ఆ రోజు నేను 3 వినాయకుల్ని చూసిన. అందరి ఇంట్లలో వినాయకుని పెట్టుకున్నారు, అందరి ఇంట్లో ప్రసాదాలు చేసుకున్నారు అనమాట. ఫుడ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసిన నేను, చాలా బాగా చేసిర్రు. అండ్ రిటర్న్ వచ్చిన తర్వాతకి వాడికి ఏం ప్రాబ్లం కాలేదు, ఇంకా మంచిగా హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నాడు, పాలు తాగేసి పడుకున్నాడు అనమాట. అండ్ మీరు నోటీస్ చేసిరో లేదో, ఈరోజు మేము ముగ్గురం సేమ్ కలర్ అవుట్ఫిట్స్ వేసుకున్నాము. So and yeah, that's all for our today's video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అప్పటి వరకే సెలవు. ఇట్లు మీ శ్రావణి.